అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి చేరువుతుంది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2029కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకు కూడా ఒక హామీ ఇవ్వటం జరిగింది. అదేంటంటే, మనం అధికారంలోకి వచ్చాక ఎవరైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కార్యకర్తల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళందరి పేర్లు మీరు రాసుకోండి, అవసరమైతే డిజిటల్ డైరీలో కూడా మీరు ఎక్కించండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఘంటాపదంగా కార్యకర్తలకి ఒక హామీ ఇస్తూ ఉన్నారు. సో దానికి అనుగుణంగానే ఆయన మాట్లాడినప్పుడల్లా కూడా, ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానివ్వండి, జిల్లాల పర్యటనలు చేసినప్పుడు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు దానికి అనుగుణంగానే మాట్లాడటం జరుగుతోంది. సో అదేంటంటే, నిన్నగాక మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడిని ఖండించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అనేది తప్పుడు సంస్కృతి సాంప్రదాయాలకి బీజం వేస్తూ ఉంది. సో ఈ బీజం అనేది పెరిగి చెట్టు అవుతుంది. అక్కడి నుంచి నేను కూడా చెప్పినా సరే మా వాళ్ళు వినే పరిస్థితుల్లో ఉండరని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నారు. సో అదేంటంటే, మీరు ఇలాగే దాడులు చేసుకుంటూ ఇలాగే ఇళ్ళల్ని తగలబెట్టుకుంటూ ఉంటూ పోతే రేపొద్దున్న పరిణామాలు వేరేలా ఉంటాయని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటెక్షన్ ఏంటంటే, ఇలా మనం చెప్తే కనీసం ఇటు కూటమిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు వైసీపీ వాళ్ళ జోలికి, వాళ్ళ మీద దాడులు అనేవి వాళ్ళకి కొంచెం భయము పుట్టి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనల్ని వేటాడేస్తారనే ఒక భయంతో వాళ్ళు వెనక్కి తగ్గుతారనే ఒక ఉద్దేశం. అంతేగాని రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రప్పా రప్పా చేసేస్తారనేది ఒక ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలకి ఇచ్చినటువంటి భరోసా ఏదైతే 2029కి మేము వస్తే ఖచ్చితంగా నష్టపోయినటువంటి కార్యకర్తలకి న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏమీ లేకపోయినా సరే, ఎలాంటి తప్పు లేకపోయినా సరే, సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టారనో, లేకపోతే యూట్యూబ్లో మాట్లాడారనో, లేకపోతే ఇలా రకరకాలుగా వాళ్ళని ఏదించే ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం న్యాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా కార్యకర్తలను ఉద్దేశించి అనేక సార్లు మాట్లాడటం జరుగుతూ ఉంది. సో దానికి అనుగుణంగానే కార్యకర్తలు కూడా మన కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణతో పాటు వీళ్ళు ఎంత రెచ్చగొట్టినప్పటికీ కూడా రెచ్చిపోకుండా ఒక క్రమశిక్షణతో పాటు నడుచుకోవటం జరుగుతూ ఉంది. సో ఎక్కడికైనా సరే ఇక్కడ అంబటి రాంబాబు గారి ఇంటి మీద చేసినటువంటి దాడి ఎలా ఉందో అందరూ చూశారు. జోగి రమేష్ మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారి ఇంటి మీద యాసిడ్ ఇంకా పెట్రోల్ బాటిల్తో పెట్రోల్ బాంబులతో చేసినటువంటి దాడి, ఇదంతా చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు చెవికి ఎక్కించుకునే పరిస్థితుల్లో అయితే కనబడతలేదు. సో దానికి అనుగుణంగానే ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే కార్యకర్తలు నష్టపోయారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళందరికీ కూడా.